Eluru జిల్లా ఏలూరు నగరంలో హనుమత్ జయంతి సందర్భంగా వివిధ దేవాలయాల్లో భక్తులు ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. పత్తే బాద ఏరియాలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ చైర్మన్ మద్దాల భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ స్వామివారి కృపకు ప్రతి ఒక్కరూ పాత్రులు అవ్వాలని అన్నారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ హనుమత్ జయంతి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామని అన్నారు. అదేవిధంగా అమీనాపేటలో ఉన్న శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయంలో భక్తులు విరివిగా పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సర్వశిక్ష అభియాన్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సోమశేఖర్ మాట్లాడుతూ భక్తులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి సాధించినటువంటి విజయాలు చరిత్రలో ఎన్నో ఉన్నాయని ఉద్ఘాటించారు.
నిష్ఠాయాం శ్రీమాన్ శ్రీమతాపురంగ ప్రకారేణ అస్య యజమాన యజమాన గోత్రోద్భవస్య.
గోత్రనామాలు చెప్పండి, గోత్రనామాలు చెప్పండి. గోత్రస్య వీరగోత్రస్య శంకరవనస్య శంకరగోత్రస్య.
నా పేరు బి సోమశేఖరరావు అండి. నేను సమగ్ర శిక్ష ఏపీసీగా ఏలూరు జిల్లాలో పనిచేస్తున్నాను. భక్తులందరికీ కూడా హనుమత్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. మరి భగవంతుని రూపంలో హనుమ హనుమంతుల వారు మరి చరిత్రలో వారు సాధించినటువంటి అనేక విజయాలు, రామునికి శ్రీరామునికి అత్యంత స్నేహశీలిగా, భక్తాగ్రేసరుడిగా ఆయన చూపించినటువంటి విధానం ఏదైతే ఉందో అది ప్రజలందరికీ మా ఆమోదయోగ్యం, అలాగే అనుసరణ యోగ్యం యోగ్యం. ప్రజలందరూ కూడా అటువంటి భక్తాగ్రేసరుని నిష్పక్షపాతంగా, అంటే నిష్ఫలాక్ష ఫలాపేక్ష, ఎటువంటి ఫలాపేక్ష లేకు లేకుండా ఆయన మరి మంచి స్నేహశీలిగా మరి శ్రీరామునితో సఖ్యత నెరిగి సీతమ్మవారి అన్వేషణలో మరి వారు సాధించినటువంటి విజయాలు, అలాగే భక్తాగ్రేసరుడిగా, అంటే రామునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి భక్తాగ్రేసరుడు ఎవరన్నా ఉన్నారంటే అది మనం ఆంజనేయుడిగా చెప్పుకోవచ్చు. ఆంజనేయ స్వామి మరి చిరంజీవి కాబట్టి వారికి ఈ జయంతి అనేటువంటి కాకుండా జన్మోత్సవంగా మనం పూజ్య ఆంజనేయ స్వామిది జన్మోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. కావున ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి జన్మోత్సవ సందర్భంగా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు. Thank you. మాట్లాడదాం.
ఈ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నేను గత ముప్పై రెండు సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్నాను. స్వామివారి మహిమలు కూడా ఎన్నో అనుభవపూర్వకంగా అనుభవించి ఉన్నాను. అలాగే భక్తులు కూడా వారి కోరికలు నెరవేరడానికి స్వామివారికి ఐదు వారాలని, మూడు వారాలని తమలపాకుల పూజలు చేయించుకోవటం, స్వామివారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయటం, వాటి వల్ల వాళ్ళు స్వామివారి కృపకు నోచుకుని వారి పిల్లలకు ఉద్యోగాల గురించి అయితే ఏమిటి, పిల్లలకు వివాహాల గురించి విషయంలో ఏమిటి, అన్ని కోరికలు కూడా స్వామివారు తీరుస్తున్నారు నమ్మకంతో చేస్తున్నారు. అలాగే వారి కోరికలు కూడా బాగా ఫలిస్తున్నాయి. ఈ స్వామివారి విశేషమైన రూపాలు ఆయన తీరుస్తున్నవన్నీ కూడా చూసి భక్తులందరూ కూడా తరించిపోతున్నారు. ఇవన్నీ కూడా నేను అనుభవపూర్వకంగా చెబుతున్నవి. భక్తులు కూడా ఎంతోమంది విచ్చేసి ఈ స్వామివారి ఆలయంలో కూర్చుని భజన చేసిన, స్వామివారి నామస్మరణ చేసిన చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయని కూడా చెప్పడం జరుగుతోంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ విశేష పూజా కార్యక్రమంలో అనేక వేల మంది పాల్గొని స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు. అలాగే ఏలూరు పట్టణంలో కూడా ఈ స్వామివారు నిదర్శనాలు చూసి ఉన్నారు కాబట్టి భక్తులందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కుర్చీలో కూర్చో కదా.
నా నా పేరు మద్దాలి భాస్కర్ అండి, చైర్మన్ ఫతేబాద్ ఆంజనేయ స్వామి గుడి, రైతు బజార్ పక్కన ఆంజనేయ స్వామి గుడి చైర్మన్ అండి. ఈ హనుమత్ దినోత్సవ ముందుగా ప్రజలందరికీ కూడా హనుమత్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ హనుమత్ దినోత్సవ సందర్భంగా ఈ దేవాలయంలో ప్రధానార్చకులైనటువంటి వాడపల్లి శేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో మూడు రోజులుగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయండి. నిన్నేమో స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేయడం జరిగింది. అలాగే ఈరోజు స్వామివారికి జన్మోత్సవ దినోత్సవం సందర్భంగా సింధూర పూజ, తోమలపాకు పూజ ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే రేపు ఉదయం స్వామివారికి వడమాల, అలాగే అప్పాలమాల తోటి సహస్రనామాలతోటి పూజ చేయడం జరుగుతుంది. సో భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ దేవ స్వామివారి కృపకు పాత్రలు అవుతారని చెప్పి కోరుకుంటున్నాను.